Tirumala శ్రీవారి ఆలయంలో శాస్త్రోక్తంగా koil alwar thirumanjanam. Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో డిసెంబర్ ఇరవై మూడున వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఇవాళ koil alwar thirumanjanam శాస్త్రోక్తంగా జరిగింది. మంగళవారం ఉదయం ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని అర్చకులు ఆగమోక్తంగా నిర్వహించారు. ఆలయంలోని ఆనంద నిలయం మొదలుకొని బంగారు వాకిలి వరకు శ్రీవారి ఆలయం లోపల ఉప దేవాలయాలు, ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుభ్రం చేశారు. ఈ సమయంలో స్వామివారి మూల విరాట్ను వస్త్రంతో పూర్తిగా కప్పివేశారు. శుద్ధి పూర్తి అయిన అనంతరం నామకోసపు శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలి గడ్డి తదితర సుగంధ ద్రవ్యాలు కలిపిన పవిత్ర పరిమళ జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు. అనంతరం స్వామివారి మూల విరాట్కు కప్పిన వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజా నైవేద్యం కార్యక్రమాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కారణంగా అష్టదళ పాద పద్మారాధన సేవలను టీటీడీ రద్దు చేసింది.
పవిత్ర వైకుంఠ ఏకాదశి సందర్భంగా అంతకు ముందు ఆనవాయితీగా జరిగేటువంటి koil alwar thirumanjanam అత్యంత ఘనంగా వైభవంగా ఆలయంలో నిర్వహించటం జరిగి జరిగింది. ప్రతి సంవత్సరము నాలుగు సార్లు koil alwar thirumanjanam అనగా శుద్ధి కార్యక్రమం దేవ దేవాలయం అంతా కూడా పవిత్రమైనటువంటి సుగంధాలతో ఆలయాన్ని శుభ్రపరిచి స్వామివారికి ఆ గోడలకు ఏ రకమైనటువంటి ముప్పు రాకుండా ఉండటంలో ఇది ఒక భాగంగాను ఆలయ ఆధ్యాత్మిక వైభవాన్ని మరింతగా పరిమళభరితం చేయటానికి గాను ఈ కార్యక్రమాన్ని వేల సంవత్సరాలుగా చేస్తున్నారు. ఈ రోజున ఈ కార్యక్రమం అత్యంత దివ్యంగా జరిగింది.